అందరికీ నమస్తే. ఈరోజు మనము వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మొక్క చాలా గ్రీనరీగా ఎంత బాగుంది కదా. ఈ మొక్క మనము మనం నిత్యం శుభకార్యానికి వాడే తమలపాకు మొక్క ఈజీగా పెంచుకోవడం, ఒక మొక్క నుండి వంద మొక్కల దాకా మనం పెంచుకోవడం అనేది ఎలా, ఈవేళ నేను మీకు తమలపాకు మొక్క స్టెమ్ ద్వారా ఎలా పెంచుకోవడం అనేది తెలుసుకుందాము. ఈ మొక్క చూస్తే అలాగే చూస్తూ ఉండిపోవాలి, పచ్చగా గ్రీనరీగా ఆ మొక్కలు మనము చూడంగానే చాలా హ్యాపీనెస్ అనేది ఇస్తుంది కదా గ్రీనరీగా ఉంటే. మొక్కలు నచ్చని వాళ్ళకి ఎవరు ఉంటారండి, మొక్కలు ప్రతి ఒక్కరికి నచ్చే ఉంటుంది ఆల్మోస్ట్ అందరికీ. చూడండి మొక్క, నాకు సమ్మర్లో అయితే ఈ మొక్క ఆకులంతా బాగా ముడచకపోయి ఈ ముడతలాగా వచ్చేసింది అనమాట. అంటే ఎండ ఎక్కువ అయిపోయింది. ఈ మొక్క షేడ్ లివింగ్ ప్లాంట్స్ అని అంటారు, అంటే నీడలోనే పెంచుకోవాలి మనము షే ఈ మొక్కని. అప్పుడే ఆకు అనేది బాగా గ్రీనరీగా బాగా పెరుగుతుంది, బుష్ బుషీగా హెల్తీగా ఉంటుంది. మనం ఎక్కువ వేడి అనేది తగిలితే కనుక మొక్క అనేది వాడిపోతుంది, వాడిపోయి ముడచకపోయి ఫంగల్ లాగా వచ్చేస్తుంది. నాకు అది తెలిసింది. నాకు సమ్మర్లో అయితే ఈ ఆకు అయితే చాలా బాగా ముడత వచ్చేసి వాడిపోయింది. ఇంక ఈ మొక్క ఇంకా చనిపోయింది అనుకునేసినాను. ఇంక వా వర్షం పడంగానే ఆ ముడతంతా వె వెళ్ళిపోయి చక్కగా ఆకులు అనేది ఎంత బాగా వచ్చిందో చూడండి. అంటే సమ్మర్లో మనకు ఎక్కువ సన్లైట్ అనేది తగిలితే కనుక ఆకు రాదు అనేది నాకు తెలిసింది. ఇలా ఆకులు కాలిపోవడానికి కారణం ఏమిటంటే వాటర్ అనేది సరిగా ఇవ్వకపోవడం వలన. సమ్మర్లో ప్రతిరోజు వాటరింగ్ అనేది డైలీ ఒక్కసారైనా సరే మనం స్ప్రే చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటేనే ఎప్పుడు మొక్క బాగా హెల్తీగా ఉంటుంది. ఈ మొక్క పెంచుకోవడం చాలా సులభమే, కానీ ఫంగస్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది. ఈ ఫంగస్ ఎందుకు వస్తుందంటే ఎక్కువ వాటరింగ్ అనేది ఇచ్చినప్పుడు కూడా ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. ఇంకా సాయిల్ అనేది పదహైదు రోజులకు ఒక్కసారి, ఇరవై రోజులకు ఒక్కసారి మనము లూజ్ చేస్తూ ఉండాలి. ఇవి కేవలం మనం ఆకుల కోసమే పెంచుకుంటూ ఉంటాం కాబట్టి నైట్రోజన్ అనేది చాలా అవసరము. ఆకులు మొక్క గ్రీనిష్గా బాగుండాలంటే మనకు ఫుషీగా పెరగాలంటే కూడా మనం కేరింగ్ అనేది తీసుకోవాలి. ఇంకా గ్రీన్ మస్కిటోస్ అనేది ఉంటాయి. గ్రీన్ అంటే గ్రీన్ కలర్ దోమలు అనేవి ఉంటాయి. ఈ ఈ రకమైన దోమలు వచ్చినప్పుడు మనకు మొక్క అనేది ఆకులు బాగా ముడతొచ్చేస్తుంది. ఆ ముడత వచ్చినప్పుడు ఇవి ఉన్నాయని అర్థము. వాటిని అప్పుడు మనం కంట్రోల్ చేయాలి. ఆకులు గుబురుగా రావాలన్నా కూడా, తీగలు బుషీగా ఆకులు డబుల్ సైజులో రావాలంటే కొమ్మల చివర్లో మనము లైట్గా కట్ చేసుకోండి. అప్పుడు డబుల్గా బ్రాంచెస్ అనేది వస్తాయి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా మనం రోజు టీ పెట్టుకుంటాం కదా, ఆ టీ ఆకు అనేది ఉంటుంది, ఫిల్టర్ చేసిన టీ ఆకు, అది వేస్ట్ అయి పడేస్తాము. అది వే అది వేస్ట్ చేయకుండా బాగా ఎండలో ఆరబెట్టేసి ఆ తర్వాత మనం ఫెర్టిలైజర్ రూపంలో కానీ మొక్కకి ఇచ్చినట్లయితే కనుక చాలా బాగా హెల్తీగా ఉంటుంది, గ్రీనిష్గా బాగా వస్తుంది అనమాట మొక్క. ఫంగస్ ఫామ్ అయినప్పుడు మనం నీమ్ ఆయిల్ వస్తుంది కదా, అది స్ప్రే చేసుకుంటే సరిపోతుంది, బాగా తగ్గిపోతుంది. ఇంకా సో ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఆ సో ఆయిల్ అనేది లూజుగా చేసుకొని సరిగా ఉందో లేదో చూసుకుంటే సరిపోతుంది అనమాట. ప్లేస్ ఉంటే కన్నా మీకు భూమిలో పెట్టేసుకోండి, మొక్క అనేది బాగా వస్తుంది. ఇంకా ప్లేస్ లేనప్పుడు మట్టి కుండీలో తీసుకోండి. మట్టి కుండీ లేకపోతే సిమెంట్ కుండీ తీసుకున్నట్లయితే కన్నా అంత బాగా రాదు, మట్టి కుండీలో అయితే బాగా వస్తుంది. పాట్ సైజు కొంచెం పెద్దగా ట్వెల్వ్ ఇంచెస్ అలా పెద్ద సైజు తీసుకోండి. డ్రైనేజ్ హోల్స్ అనేది బాగుండేలా చూసుకోండి. ఇక్కడ సాయిల్ మిక్స్ వచ్చేసరికి ఎక్కువ ఈక్వల్ క్వాంటిటీలో మట్టి, ఎరువు అనేది తీసుకోండి. కోకోనట్ కంపోస్ట్ కానీ, వరి కంపోస్ట్ కానీ, పశువుల కంపోస్ట్ కానీ, మేకల్ది ఎరువు ఉంటుంది కదా అది కానీ ఏదైనా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. కొద్దిగా ఇసుక కూడా వేసుకోండి. చక్కగా అంతా కలిపేసుకొని ఒక టూ డేస్ వాటర్ పెట్టేసి ఆ తర్వాత ఈ మొక్క అనేది పెట్టుకుంటే కనుక బాగా స్టెమ్ స్టెమ్ దగ్గర కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి గోడకి ఎంత బాగా అతుక్కుపోయినాయో, ఇలా బాగా అల్లేసుకుంటాయి అన్నమాట మనకు. అవి అవే అల్లేసుకుంటాయి. వాటికి మనము ఒక స్టిక్ అనేది సపోర్ట్ ఇచ్చినా కూడా బాగా అల్లుకుంటాయి. ఇవి మనకు మనీ ప్లాంట్ ఎలాగో అలాగే అన్నమాట, సేమ్ ఏర్లు కూడా మనకు అలాగే ఉంటాయి, ఆ రూట్స్ అన్నీ కూడా. ఇలా ఆకులన్నీ మనము వాడిపోయిన ఆకులన్నీ తీసేస్తూ ఉండాలి. ఇలా కట్ చేసుకొని తీసేసుకుంటూ ఉంటే కనుక బా మొక్క అనేది గ్రోత్ చాలా బాగా వస్తుంది. ఆకులు అనేది చిగుర్లు అనేది స్టార్ట్ అవుతుంది ఇలా కట్ చేసుకుంటూ ఉంటే. మళ్ళీ ఫంగ్ ఫంగస్ అనేది కూడా ఫామ్ అయిపోతుంది ఇలా ఆకులు ఉండేదాని వల్ల. ఈ దోమలన్నీ చేరి బాగుండే ఆకులు కూడా మనకు ఫంగస్ అంతా అటాక్ అయిపోతుంది. ఇలా వాడిపోయిన ఆకులన్నీ అప్పుడప్పుడు చూసి కట్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఆకులు చూడండి ఎంత గ్రీనిష్గా ఎంత బాగా వచ్చిందో. ఇలా మనకు బాగా రావాలంటే ఫె ఫెర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. అప్పుడప్పుడు ఫెర్టిలైజర్స్ మనము ఆకు డల్లుగా, మొక్క డల్లుగా అనిపించినప్పుడు ఫెర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉంటే సరిపోతుంది.
ఇంకా ఫెర్టిలైజర్స్ కాఫీ పొడి ఉంటుంది చూడండి. కాఫీ పొడి ఏదైనా బ్రూ కానీ ఏది మీకు దగ్గర ఏది ఉంటే అది కాఫీ పొడి రైస్ వాటర్లో కానీ పప్పు వాష్ చేస్తాము ఆ వాటర్లో కానీ కలిపేసుకొని ఓవర్ నైట్ పెట్టేసి నెక్స్ట్ డే మనము మొక్క మొదట్లో ఫెర్టిలైజర్ రూపంలో ఇచ్చినట్లయితే మొక్క నైట్రోజన్ అనేది చక్కగా అంది ఇలా గ్రీనిష్గా చాలా బాగా వస్తుందన్నమాట మొక్క. మనము ఇంకా ఫీ ఇది పొటాటో ఫీల్స్ కానీ, ఇంక బనానా ఫీల్స్ కానీ, ఎగ్ ఫీల్స్ కానీ, ఆనియన్ ఫీల్స్ ఇవన్నీ కూడా ఓవర్ నైట్ మనం వాటర్లో పెట్టేసి నెక్స్ట్ డే మొక్కకి ఇస్తే కనుక చక్కగా ఫెర్టిలైజర్ అనేది అందుతుందన్నమాట మొక్కకి. ఇంకా మనము మొక్క పాత పెట్టుకోవడానికి చూడండి, మొక్క మరీ ముదురుగా ఉండకూడదు, మరీ లేతగా ఉండకూడదు. స్టెమ్ అనేది ఇలా మీడియంగా ఉంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకొని కనుపు కనుపుకి మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. కనుపుల దగ్గర రూట్స్ అనేది ఉంటాయి చూడండి. ఇలా కనుపులు కనుపులుగా ఉంటుంది కదా, అక్కడ రూట్స్ అనేది కూడా ఉంటాయి. ఈ లేతదిగా ఉండేది మనకు రాదనమాట. అది తీసేసుకొని మీడియం సైజు ఉండే స్టెమ్ తీసుకోవాలి. తీసేసుకొని ఆ మొక్కని మనము ఇలా పండబెట్టి నాటుకుంటే గన బాగా మొక్క అనేది బాగా వస్తుంది అనమాట. చిగురు అనేది బాగా వస్తుంది. మట్టి కొంచెం లూజ్గా ఉండేలా చూసుకోండి. ఇలా మొక్కలు మనం ఎన్నైనా కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు అనమాట. కనుపులు ఉండే చోట కట్ చేసుకొని వన్ నుంచి టూ ఇంచెస్ లోపల మట్టిలో భూమి లోపల పెట్టేసుకొని పాతి పెట్టుకోవడం అంతే. ఇంకా ఫెర్టిలైజర్ మనం మజ్జిగ ఉంటుంది చూడండి, పుల్లటి మజ్జిగ, ఆ మజ్జిగ కూడా మనం ఫెర్టిలైజర్గా ఇస్తే కన్నా మొక్క అనేది చాలా బాగా వస్తుంది. ఇలా పెట్టేసుకోవడం అంతే. లేత కొమ్మ లేకుండా కొద్దిగా కొద్దిగా ముదిరిగా ఉంటే సరిపోతుంది. మనం ఎన్ని కొమ్మలు పెట్టుకుంటే అన్ని మొక్కలు అనేది వస్తుంది. ఆకులు ఉంటే తీసేసేయండి. ఇంకా ఆకులు ఒకటి రెండు పెట్టుకుంటే కూడా బాగుంటుంది అన్నమాట. మొక్క వె వెండిపోదు, బాగా చిగురు అనేది వస్తుంది. ఇలా వాటర్ అనేది ఇచ్చేస్తే సరిపోతుంది అంతే. మనం ఇంకా టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి అంతా రూట్స్ అంతా బాగా స్ప్రెడ్ అయ్యి మొక్క చిగురు అనేది బాగా వచ్చేస్తుంది. మనం ఎక్కువ సన్లైట్లో ఉంచకుండా ఉంటే సరిపోతుంది.
అంతేనండి, చిగురు అనేది ఇంకా బాగా వచ్చేస్తుంది అనమాట. ఇలా మనం ఎన్ని మొక్కలు కావాలో అన్ని మొక్కలు రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలా మొక్క ఈజీగా పెంచుకోండి. మన ఇంట్లో ఇలా మొక్క పెంచుకోవడం వల్ల మన పూజకి కూడా నిత్యం యూజ్ చేసుకోవచ్చు కదా.